ప్రతిదానికి ఒక ఎక్స్పైరీ డేట్ అంటూ ఉంటుంది. మరి చాణక్య నీతికి చెప్తాను వినండి. చాణక్యుడు చెప్పిన కొన్ని సూత్రాలు. మనకు చాలా పనులుంటాయి, చాలామంది సలహాలు ఇస్తూ ఉంటారు. అయితే ఇందులో ఏవి మనకి మేలు చేస్తాయి, ఏవి చెడు చేస్తాయి అనే ఉద్దేశంతో చాణక్యుడు చాలామందిని గమనించి కొన్ని జీవిత సూత్రాలు కూడా రాశాడు. అందులో కొన్ని ఈ కాలానికి సరిపోతాయా లేదా అని ఇప్పుడు చూద్దాం. తెలివి తక్కువ శిష్యుడికి సలహా ఇవ్వడం వల్ల, గయ్యాళి భార్య ఆటలు సాగనివ్వడం, ఎదుటివారి కష్టాలు వినడం వల్ల టైం వేస్ట్ అవుతుంది అని చెప్తాడు చాణక్యుడు. తెలివి లేనివాడికి తెలివిని ఇవ్వడమే గురువు బాధ్యత. ఇక గయ్యాళి భార్య అనేది సబ్జెక్టివ్. ఇష్టం వచ్చినట్టు బతికే భర్తకు నాలుగు మాటలు ఎదురు మాట్లాడినప్పుడు కూడా గయ్యాళి అనే ముద్ర వేస్తారు. అలాగే ఎదుటివారి కష్టాలు వినొద్దు అంటే మానవత్వంతో మెలగకపోవడమే అవుతుంది. కరెక్ట్? ముఖ్యంగా స్నేహితులు వాళ్ళ కష్టాలు చెప్పుకున్నప్పుడు మన నుంచి ఒక ఓదార్పును కోరుకుంటారు. కాబట్టి ఇలాంటి సూక్తిని పాటిస్తే మన రిలేషన్స్ని కూడా దూరం పెట్టాల్సి వస్తుంది. కరెక్ట్? నదులను, స్త్రీలను, రాజవంశానికి చెందిన వారిని, ఆయుధాలున్న పురుషులను, కొమ్ములు గోర్లు ఉన్న జంతువులను ఎన్నడూ నమ్మద్దు అని అంటాడు చాణక్యుడు. ఇందులో స్త్రీలను నమ్మద్దు అనడం పితృస్వామ్య రాజ్యాన్ని నిలబెట్టుకోవడానికి చెప్పిన రూల్గానే మనం పరిగణించాలి. మిగతావి ప్రమాదాన్ని తెచ్చిపెట్టేవి కాబట్టి ఆయన చెప్పిన దాంట్లో కొంతవరకు నిజం ఉంది. అయితే వీటిని పోలిక కోసం చెప్తాడు, కానీ ఆయన ఉద్దేశం ఆడవాళ్లు డేంజర్ అని చెప్పడమే అని నాకు అనిపిస్తుంది. ఇక అప్పుల్లో కూరుకుపోయిన వారు, తన ఆత్మీయుల చేత తిట్లు తినేవాళ్ళు, భార్య నుంచి ఓడిపోయిన వాళ్ళు, చెడు స్నేహాలు చేసిన వారికి గుండెపోటు వస్తుందని చెప్తాడు చాణక్యుడు. ఇవన్నీ మెంటల్ టెన్షన్కి దారి తీసేవే. కానీ ఒకప్పట్లాగా ఒకసారి పెళ్లి చేసుకుంటే జీవితాంతం కలిసి ఉండాలనేది ఏం లేదు కదా. ఇద్దరి మనసులు కలవనప్పుడు విడిపోవడంలో తప్పేమీ లేదు. మన ఇవాళ రేపు ప్రపంచంలో చూస్తూనే ఉన్నాం, పెద్ద పెద్ద సెలబ్రిటీలు, డబ్బున్న వాళ్ళు ఈ రూల్స్ని యాక్చువల్లీ లెక్క చేయరు. వాళ్ళని ఫాలో అయ్యే మామూలు జనం మాత్రం ఇప్పటికీ ఇలాంటి రూల్స్ పాటిస్తూ ఉంటారు. ఇది చాణక్యుడి ఇఫెక్ట్, ఆయన ప్రభావం. నోటి గుసగుసల్లాగా తరతరాలుగా ఈ సూత్రాలు భారతీయుల నరనరాల్లో జీర్ణించుకుపోయాయి. బట్ ఈ సూత్రాన్ని కనీసం సెలబ్రిటీలను చూసైనా విడిచిపెట్టాల్సిన టైం వచ్చింది. కరెక్ట్? ఇక బ్రాహ్మణుడి సంపద.
అతనికున్న జ్ఞానం, రాజు సంపద అతని సైన్యం, వైశ్యుని సంపద అతనికున్న వ్యాపారం, ఆస్తి. ఇక శూద్రుని సంపద అతడు ఈ ముగ్గురి కులాల వాళ్ళకి చేసే సేవ అని చాణక్యుడు మనుధర్మశాస్త్రంలో బలపరిచాడు. శూద్ర కులాలు కేవలం పైవారికి సేవ చేయాలని, చదువుకోకూడదని ఈ రూల్ ఆనాటి కుల వ్యవస్థకు ప్రతీక. ఇప్పటికీ కొంతమంది అలాగే మాట్లాడుతూ ఉంటారు. The great Ambedkar, Jyotiba Phule, Periyar లాంటి వాళ్ళు పోరాటం చేయకపోయి ఉంటే ఈ రోజుకి శూద్రులు చదువుకునే అవకాశం కూడా దక్కేది కాదు పాపం. ఇలాంటి రూల్స్ని అవకాశం వచ్చినప్పుడల్లా మనం అపోజ్ చేయాలి. వెస్టర్న్ కంట్రీస్లో లాగా ఈక్వాలిటీపై అడుగులు వేయాలి. అప్పుడే ప్రోగ్రెసివ్ కంట్రీ అవుతాం కదా. ఒక రాజశాసనాన్ని, పండితుడి మాటలను ఎప్పటికీ తిరగతోడకూడదు అని చెప్తాడు చాణక్యుడు. అంటే రాజేం చెప్పినా కిమ్మనకుండా కూర్చోవాలి, ఆయన ఏం చెప్పినా వినాలి, ఎదురు ప్రశ్నించకూడదు అనేది రాచరికం. రాజైనా అలాగే జనమైనా పండితుడు ఏం చెప్పినా వినాలి అనేది దీని అర్థం. ఇప్పుడు మనది డెమోక్రాటిక్ కంట్రీ, ఇది మనకి సరిపోదు. అయినా పనిగట్టుకుని ఈ రూల్ని ప్రచారం చేస్తే డిక్టేటర్షిప్కి welcome చెప్పినట్టే కదా. ఇక పండితుడు మాటలు తప్పైనా మూఢనమ్మకమైనా ఖచ్చితంగా తిరగతోడితేనే నిజం తెలుస్తుంది. కాబట్టి ఇది కూడా ఈ కాలానికి సరిపోదు. చనిపోయిన తర్వాత ఏమవుతుంది అనేది ఇప్పటికీ ఒక మిస్టరీనే. సైన్స్ ప్రకారం చనిపోయిన తర్వాత పునర్జన్మలు ఏమీ ఉండవు. కణాలు చనిపోతాయి, భూమిలో కలిసిపోతాయి. కానీ మనిషి చనిపోగానే భూమి మీద నుంచి అతని మార్గాన్ని తాను చేసిన కర్మలే నిర్ణయిస్తాయి అంటాడు చాణక్యుడు. కాకి, నక్క, మంగలివాడు, తోటమాలి భార్య వీళ్ల గుండె లోతుని కొలవడం అసాధ్యం. వీరికి అఖండమైన తెలివితేటలుంటాయి, మోసగాళ్ళు అనే ఒక స్టేట్మెంట్ ఇచ్చేశాడు చాణక్యుడు. ఆనాటి కాలంలో ఆయన ఎవరిని చూసినా ఎలా అనుకున్నాడో ఏమో గాని ఈ స్టేట్మెంట్ ఇప్పుడు అస్సలు ఒప్పుకోలేం. నల్లగా ఉంటుందని కాకి మంచిది కాదని, కథల్లో నక్కకు జిత్తులమారి పాత్ర ఇచ్చారని, నక్క మోసం చేస్తుందని చెప్పడం కరెక్ట్ కాదు కదా. ఆయన ఓన్ ఎక్స్పీరియన్స్ని చూసి మంగళవాళ్ళు, తోటమాలి భార్య మోసం చేస్తుందని చెప్పడం అస్సలు రైట్ కాదు. ఇక దేశ సంచారం అంటే ట్రావెల్ చేసే ఒక రాజుని, యోగిని, ఒక బ్రాహ్మణుడి ప్రజలు గౌరవిస్తారు. కానీ అదే ట్రావెల్ చేయాలని కోరికున్న ఆడవాళ్ళని మాత్రం చిన్న చూపు చూస్తారు, అనుమానంగా చూస్తారు అని చాణక్యుడు చెప్పాడు. How fair is it?
స్త్రీ కూడా ఒక మనిషే కదా. ఈ డిస్క్రిమినేషన్ ఏంటి? Gender discrimination. ఆమె కూడా మగవాడితో సమానంగా ట్రావెల్ చేస్తున్న జమానాలో ఉన్నాం. The great profession, travel vlogs చేస్తున్నారు, విమెన్ ఎక్స్టెన్సివ్గా ట్రావెల్ చేస్తున్నారు, గ్రేట్ మీట్స్ అటెండ్ అవుతున్నారు, జీ ట్వంటీల్లో అడ్రస్ చేస్తున్నారు. అండ్ ఈ కాలంలో అలాంటి రూల్స్ అస్సలే వర్తించవు. అండ్ ఈ కాలంలో అలా చెప్పిన వాళ్ళు మనకు కావాలి, కానీ ఈ కాలంలో చాణక్యుడు చెప్పిన నీతులు అస్సలు వర్తించవు. ప్రోగ్రెసివ్గా ఆలోచిద్దాం, ముందుకి అడుగులు వేద్దాం. Stay tuned. నేను మీ భార్గవి. మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. మరో ఎపిసోడ్లో మరికొన్ని చాణక్య నీతుల గురించి మాట్లాడదాం.